మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, నిన్నటి దినాన ప్రభు మనకు తోడై ఉండి తన రెక్కల నీడలో భద్రపరిచి మరొక రోజును ప్రభు మనకు దయచేసి ఉన్నాడు. ఈరోజు కూడా ప్రభు మనతో కూడా ఉండబోతూ ఉన్నాడు. ఆమేన్. ప్రియులారా, నోవాహుతో ప్రభు మాట్లాడి ఈ లోకం మీదకి జలప్రలయం రాబోతుంది అని హెచ్చరించి నోవాహు చేత ఒక ఓడను కట్టించాడు. ఆ ఓడ నిర్మించబడింది. నిర్మించబడిన ఓడ ఎలా తయారు చేయాలో, ఎంత కొలత పెట్టాలో, ఎన్ని అరలు ఉండాలో, ఏమి ఏర్పాటు చేయాలో అన్నీ కూడా దేవుడు నోవాహుతో మాట్లాడాడు. ప్రియులారా, మరి దేవుడు చెప్పిన ఆ జల ప్రళయం భూమి మీదకి వచ్చేసింది. మనం చూస్తే ఆదికాండం ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచెను అంటున్నాడు. ఈ మాటలు నేను చదివినప్పుడు ప్రభు నా దృష్టిలోనికి తెచ్చిన ఒక మాట ఏంటంటే, ఆ ఓడ నీళ్ల మీద తేలాలి అంటే ప్రభు చెప్పిన మాటల ప్రకారం నోవాహు ఓడను నిర్మించాడు. ఈరోజు లోకమనే సముద్రంలో మనం ఈదుతూ ఉన్నాం. రకరకాల శ్రమల చేత కొట్టబడుతూ ఉన్నాం. రకరకాల శోధనల చేత మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఎప్పుడైతే మన జీవితాలు దేవుని మాట ద్వారా ఆయన ఇచ్చే మాటను బట్టి మనం కట్టుకుంటామో, మనం నిర్మించుకుంటామో, ఎన్ని శోధనలైనా ఎన్ని సమస్యలైనా మన జీవితాలు కూడా మరి ఈ లోకమనే సముద్రంలో మునిగిపోకుండా తేలేట్లుగా, నేల మీద నడిచేట్లుగా, భక్తులు పాడినట్లుగా, జలములలో నేను నడిచి వెళ్ళిన అవి నా మీద పారవు అని భక్తులు పాడినట్లుగా, ఈ సముద్రం లాంటి శ్రమలు ఎన్ని ఎగసి ఎగసి మన మీద పడినా మన జీవితం మునిగిపోకుండా ప్రభువు కాపాడుకుంటాడు. మనం చేయవలసిందల్లా ఒక్కటే, ప్రభువు చెప్పిన మాటల ప్రకారం మన జీవితాన్ని, మన కుటుంబాన్ని కట్టుకుంటున్నామా లేదా అన్నది ఒక్కటి మనం చూసుకొని ముందుకు కొనసాగితే ఎన్ని తుఫానులైనా, ఎన్ని శోధనలైనా, ఏ కీడు దరిచేరక ప్రభువు మనల్ని గమ్యానికి చేర్చే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాలపు వేళ ఈ దేవుని మాటలు వింటున్న మీరు దేవుని మాట ప్రకారం అడుగులు వేస్తున్నారో లేదో ఆలోచించండి. దేవుని చిత్తానుసారంగా మీ కుటుంబాలను కట్టుకుంటున్నారో లేదో ఒకసారి ఆలోచించండి. నోవాహు అయితే దేవుడు ఏదైతే చెప్పాడో సరిగ్గా అదే చేశాడట. ఇక ఏది తప్పుపోలేదు, ఏది కూడా పొరపాటు జరగలేదు. కాబట్టి అన్ని నీళ్ళల్లో సైతం ఓడ తేలేట్లుగా దేవుడు సహాయం చేశాడు. ఈరోజు నీ జీవితం కూడా శ్రమల్లో మునిగిపోకుండా, జలములలో మునిగిపోకుండా ఉండాలి అంటే, నీ కుటుంబం కూడా కాపాడబడాలి అంటే, నోవాహు తన జీవితాన్ని కట్టుకున్నట్లుగా, నోవాహు తన కుటుంబాన్ని కట్టుకున్నట్లుగా, ఓడని నిర్మించినట్లుగా దేవుని చిత్తానుసారంగా ఆయన మాట ప్రకారం మనం కూడా అడుగులు ముందుకు వేద్దాం. ఏ కీడు దరి చేరకుండా ప్రభువే మనల్ని గమ్యానికి చేర్చేవాడై ఉన్నాడు. దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, స్తోత్రాలు. ఈరోజంతా నీ కాపుదల్లో భద్రపరచని నాయన, నోవాహు తోడై ఉన్నావు. ఆ ప్రచండమైన జలముల్లో తన కుటుంబం మునిగిపోకుండా మీరు కాపాడారు. కారణం నీ చిత్తానుసారంగా నీ మాట ప్రకారం అడుగులు వేసిన కారణం. దేవా, మా జీవితాలు మా కుటుంబాలు కూడా అలాగూ దీవించబడినట్లు సహాయం చేయమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.